అవకాశాన్ని బట్టి సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, సంఘ పెద్దలు కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఒక 15 మినిట్స్ టైం ఇచ్చారు, అందుకని తక్కువనే తీసుకుంటాం. ఈరోజు మరి దుబాయ్ ప్రాంతంలో ఉన్న వారికే కాదు, ప్రపంచం అంతటా కూడా మంచి పండుగ లాంటి దినం, అవునా కదండి? ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఎందుకంటే ఎంతో మంది ఈ దినమును చూడని వారు ఉన్నారు, చాలా మంది మరి సమయాన్ని అనుభవించలేని వారు ఉన్నారు, మరి మందిరావరణంలో మరి చూడలేని వారు ఉన్నారు. మరి అలాంటప్పుడు మనకి దేవుడు ఎంతగానో సజీవుల లెక్కలో ఉంచి సజీవమైన దేవుణ్ణి ఆరాధించుకునే గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చారు. ఇంకొకసారి హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా. ప్రపంచం అంతా ఈరోజు పండుగ దినమే కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కొన్ని కొన్ని ప్లేసెస్లో జరగదేమో కానీ మరి అన్ని ప్రాంతాల్లో ప్రపంచవ్యాప్తంగా ఆదివారము ఖచ్చితంగా సెలవు ఉంటుంది, హాలిడే. ఎందుకని? దేవుడు ఏర్పాటు చేసిన దినం కాబట్టి కదండి. మరి ఈరోజు ఆయన చనిపోయి తిరిగి లేచిన మరి ఈ దినమును మనం ఏం చేయాలంటే ఒక పండుగ దినముగా మనము ఆచరించుకోవాలి. మందిరానికి వెళ్ళినప్పుడు కదా దావీదు కీర్తన కాడ ఏమంటాడంటే 65వ దావీదు కీర్తనలో 4వ వచనంలో ఒక్కసారి చదివి వినిపించండి. 65:4.
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
5వ వచనం కూడా.
మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులకందరికిని దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి
భీకర క్రియల చేత మాకు ఉత్తరం ఇచ్చుచున్నావు.
భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు.
చూడండి ఏంటంట, నీ ఆవరణంలో నివసించినట్లు కదండి, నువ్వు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. మన ఈ యేసు ప్రభు యొక్క ఆవరణములలో నివసించినట్లుగా, అంటే ఆ సమయం మనము వృధా చేయకుండా యేసు సన్నిధికి మనం రావడం అంటే గొప్ప ధన్యత. ఎవరికి ఉండదు అలాంటి ధన్యత. కానీ దేవుడు ఏర్పరచుకున్న కొంతమందికి ఆ ధన్యత ఉంటది. ఆ ధన్యులు ఎవరమండి? మనం కొంతమంది ధన్యులం ఇక్కడ. హల్లెలూయా. ఇంత ధన్యులుగా దేవుడు మనం చేశారు. తమకు దేవుడుగా గల ప్రజలు ధన్యులు. ఎంతమందికి మరి యేసుక్రీస్తు ప్రభు దేవుడుగా ఉన్నారు ఇక్కడ? ఎంతమందికి ఉన్నారు? చేతులు పైకి లేపగలుగుతారు ఎవరైనా? నాకు యేసు ప్రభువే నాకు దేవుడు నిజంగా. సరే, ఒక క్వశ్చన్ ఇంకోటి వేస్తా. స్పాట్ లో దేవుడు వచ్చారనుకోండి, రెండో వారు అక్కడ వచ్చింది అనుకోండి, ఎంతమంది ఎత్తబడే గుంపులో ఉంటారు? చేతులు లేపుతారా? ఎంతమంది? ఇదేం బెత్లెహేము మినిస్ట్రీ సంఘము ఎత్తబడే గుంపులో ఉంటుందా? ఉంటుందా? ఖచ్చితంగా చెప్పగలుగుతారా? పక్కా పక్కా.
పక్కా చెప్తారు కదా. మరి నేను పోయినప్పుడు నాకు మీరందరూ కనపడకపోతే ఎట్లా మరి? బెత్లెహేం మినిస్ట్రీస్ సంఘం ఏమైంది మరి? ఎత్తబడే గుంపులో లేదా? ఎత్తబడే గుంపులో ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదవాలి, మోకరించి ప్రార్థన చేయాలి. మనకి ఎన్నో అవసరాలు ఉంటాయి ఈ లోకంలో. మీరు ఎంతో శ్రమ పడి ఆ బిడ్డల్ని, భర్తల్ని, భార్యల్ని వదిలేసి ఇక్కడికి వచ్చారంటే ఆ ప్రేమ పక్కన పెట్టేసి పనుల భారము, ఆ భారాన్ని ఇక్కడ మోసుకోవడానికి వచ్చారు ఇక్కడికి కదా. సంపాదన కోసం, వర్క్ కోసం వచ్చారు. అంత కష్టపడి పనిచేస్తా ఉంటే మిమ్మల్ని అందరినీ మంచి ఆరోగ్యాలతోటి కదా. మరి అందరికీ బీపీ, షుగర్లు, అది ఇది ఎన్నో అనారోగ్యాలు ఉంటాయి. బాడీ పెయిన్స్ అని, నడుము నొప్పి, కాళ్ళు అన్నీ ఉంటాయి. అయినా అంత ఇదిగా ఉన్నా సరే పనికి వెళ్ళడం తప్పదు, అవునా కదా? కానీ ఈ సండే వచ్చిందంటే చాలా మంది అంటే వీకెండ్ కదా, మేము షాపింగ్కి పోవాలి, లేకపోతే వారమంతా పనులు అట్లే ఉన్నాయి, ఈ ఆదివారం చేసుకోవాలి, లేట్ అయింది ఇంకేం పోతాం చర్చికి, లేకపోతే సండే పోకపోతే ఏమైతే ఫస్ట్ సండే ఉంది కదా, బల్లారాలు ఉంటుంది కదా, అప్పుడు ఎంత నిర్లక్ష్యంతో ఉంటా ఉంటారు. కానీ దావీదు కీర్తనకారుడు ఏమంటుందంటే, నీ మందిరావరణములోని నివసించినట్లు నువ్వు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. మందిరానికి వచ్చావంటే నువ్వు ధన్యుడివే. దేనికి నువ్వు వచ్చేది మందిరానికి? ఎవరే శారీ కట్టుకుంటారా? ఎవరేం నగలు పెట్టుకుంటారా? లేకపోతే ఆయన ఎట్లా వచ్చిందా రాలేదా, నిన్న అక్కడ కనిపించిండు, నిన్న ఆయన అంత గొడవ పెట్టుకున్నాడు, ఈరోజు చర్చికి వచ్చిండు, అంత ఒక్కళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడానికి, లేకపోతే వాక్యం వినకుండా వాక్యం విన్నట్టు నటన చేసుకుంటూ బయటికి వెళ్ళిన వెంటనే మరి యథామామూలుగా బాల్ టైప్ లో మన జీవితాలు ఉంటున్నాయా? నీ మందిరంలో, ఆయన మందిరంలో నివసించే ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యులమే మనం. ఎందుకని ఆ మందిరంలో మేలుల చేత మనం ఏం కావాలంట? తృప్తి చెందాలి. హల్లెలూయా, తృప్తి చెందాలి. చాలా మంది ఆ మేలులు ఏంటి తెలుసా? ఏదో గొప్పగా పాస్టర్ గారు ఏమైనా కానుకిస్తారేమో, లేకపోతే ఫుడ్ పెడతారేమో, లేకపోతే అదో ఇదని చెప్పి కాదు మనం వచ్చేది. దేనికి వస్తున్నాము? యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధిని అనుభవించడానికి. ఆ మందిరంలోని మేలులంటే వాక్యము విని ఆ వాక్యం ప్రకారం నడుచుకుంటే ఆ బ్లెస్సింగ్స్ వేరే విధంగా ఉంటాయి. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ఏ అవసరంతో వస్తున్నావో మందిరానికి, ఏ అనారోగ్యంతో వస్తుంటున్నావో, ఏ బాధతో వస్తున్నావో, ఏ చికాకుతో వస్తున్నావో, ఏ భారం మోసుకొని వస్తున్నావో మందిరానికి, ఆ భారం అంతా యేసు ప్రభు మోసుకొని పోయే దేవుడుగా ఉంటున్నాడు కదా. అందుకే మనం మందిరానికి వచ్చేది. ఏదో వస్తున్నాం పోతున్నాం, ఈరోజు సెలవు కదా, కొంచెం టైం పాస్ అదంతా కూడా వ్యర్థమైనదే, అదంతా వ్యర్థమైనదే. ఈ దావీదు కీర్తన అక్కడ ఆయన మందిరావరణం చూడాలని ఆశతో ఆయన ప్రాణము తృష్ణ కొనుచున్నా ఉన్నదంట కదా. ఎంత గొప్ప వ్యక్తి అండి. మందిరాన్ని చూడాలి, వెళ్ళాలి, ఆయన సన్నిధి అనుభవించాలి అనే వచ్చే వాళ్ళకే ఈ బ్లెస్సింగ్స్.
టైం పాస్కి వచ్చే వాళ్ళకి పాస్టర్ గారు ఏమన్నా అనుకుంటారేమో, రావాలి, ఆయన ఫోన్ చేసి చెప్తున్నారు కదా రావాలని, మళ్ళీ ఆయనతో అంతా చికాకే ఏమన్నా అంటాడేమో రేపు, అలాంటి వాళ్ళతో అట్లా వచ్చేవాళ్ళు కొంతమంది అయితే, ఎవరు ఎట్లా వస్తున్నారో చూడడానికి టెస్ట్ చేయడానికి కొంతమంది అయితే, సాంగ్స్ పాడాలని కొంతమంది అయితే, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాయించాలని కొంతమంది అయితే, కొంతమంది వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా ఎట్లా వచ్చారో అంతే ఉంటుందేమో తప్ప దేవుని రాజ్యానికి మనం వారసులుగా రావడానికి ఆ వాక్యం విని ఆ వాక్య ప్రకారం జీవించాలని ఆశతో వచ్చిన వాళ్ళు తక్కువ మందే. కానీ దావీదు కీర్తనకారుడు మాత్రానికి ఆశతో ఆయన ప్రాణం తృష్ణ కొనుచున్నది. ఎప్పుడు సండే వస్తుందా, ఎప్పుడు మందిరానికి వెళ్ళాలా, ఎప్పుడు ఆయన సన్నిధిని అనిపించాలా, ఆ మందిరంలో మేలు ఎప్పుడు నేను పొందుకోవాలని ఆశతో ఆయన తహతహలాడుతా ఉన్నాడంట. ఆదివారం అయిపోతా ఉంటే బాధ అవుతా ఉంటది. ఎందుకని? ఇంకా అనుభవించాలి, ఇంకా ఆయన సన్నిధి అనిపించాలి. మీరు అనుకోవచ్చు, అబ్బా దుబాయ్ ప్రాంతంలో నుంచి ఇండియాకి వెళితే ఆ ఎండకి తట్టుకోలేరు, ఆ కల్చర్కి తట్టుకోలేరు. ఎందుకంటే ఇక్కడ అలవాటైన వాళ్ళు అక్కడ రావాలంటే చాలా ఇదిగా ఉంటుంది కదా. నేను ఒకళ్ళని చూశాను, ఇప్పుడు కాదు 10 years back. ఇక్కడ నేను గురువారము కాటేజ్ కూడికి ఉంటే ఆమె డ్రెస్ వేసుకుంది, చూస్తే ఓహో అనుకున్నా. సండే వచ్చింది, సండే ఫ్రైడే అప్పుడు వర్షిప్. ఫ్రైడే వచ్చిన తర్వాత ఆమె రూపంతా మారిపోయింది. నేను ఆమెను అనుకోలే, పాస్టర్ ఏదైనా ఇంకా మన బ్రదర్ కూడా ఉన్నారు, ఆ రోజు అడిగారు గుర్తుందో లేదో, ఆ సిస్టర్ అని అనుకున్నారు మీరు అని అన్న. కాదండి ఈమె వేరే అన్న. కానీ ఆమె ఈమె ఒకటే అని. తర్వాత ఒకళ్ళని చూసాను, ఇంకొకళ్ళని ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఆమె వేషం మొత్తం మారిపోయింది. ఇండియాలో దిగిన వెంటనే బొట్టు పెట్టుకుంది, చాలా మంచిగా రెడీ అయింది, సింపుల్గా. అంటే కువైట్ ప్రాంతంలో ఉన్నప్పుడు చాలా డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు. ఇండియాకి వచ్చిన వెంటనే వాళ్ళ భర్త వాళ్ళ భార్య చూస్తారని అంతా మారిపోద్ది. కానీ క్రైస్తవులకి అది మంచిది కాదు. దేవుని రూపంలో మనము ఏర్పరచబడిన వారుగా ఉంటున్నారు కదా. ఏంటి ఆయన హస్తాలతో చేసిన పని ఏంటని ఒకరు చెప్పగలుగుతున్నా? ఆయన సృష్టి అంతా కూడా నోటి మాటతోటే సృష్టించారు. కానీ ఒక్కటి మాత్రానికి ఆయన హస్తములతో చేశారు. ఏంటది? ఏంటది? నిన్ను నన్ను కదా. ఆయన రూపములో, ఆయన పోలిక చొప్పున ఎంత అదృష్టవంతులమండి మనము. మంచి కళ్ళు, మంచి పార్ట్స్, మంచి అవయవాలు దేవుడు మనకి ఇచ్చారు. ఎందుకని? యేసు ప్రభువుని స్తుతించడానికి. కానీ అదే నోటితో మనము అదే కళ్ళతో వ్యర్థమైన వాటిని చూస్తూ ఉంటాం, వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం, వ్యర్థమైన ఆలోచనలు చేస్తూ ఉంటాం. హృదయంలో చెడ్డ తలంపులు ఉంటా ఉంటాయి. ఓన్లీ సండే ఒకటే పవిత్రంగా రాగలుగుతామేమో, కానీ ఈవినింగ్ అయిన వెంటనే మన ప్రవర్తనలో చాలా మార్పు వస్తుంది. అవునా కదా? కానీ దావీదు కీర్తనకారుడు మాత్రానికి ఆ సన్నిధిని అనుభవించిన వెంటనే ఆ వాక్యం తన హృదయంలో తలపోసుకొనుచు ఇంటికి వెళ్ళిన వెంటనే సమరయ స్త్రీలాగా అందరికీ కూడా నేను ఈ రోజు వాక్యం విన్నా, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినారు, ఈ వాక్యం ద్వారా నన్ను సరి చేసుకునే మరి ఆ మనసు నాకు దేవుడు ఇచ్చారు, అవకాశం దేవుడు నాకు ఇచ్చారు, నేను ఎంత మంచిగా జీవిస్తున్నా, వాక్యం ఎంత బాధతో నేను మందిరానికి వెళ్ళాను, ఆ బాధ అంతా వాక్యం విన్న వెంటనే వెళ్ళిపోయిందని చెప్పగల ఎవరైనా ఉన్నారా?
ఉన్నారా? వాక్యం సరిగ్గా వింటే, కాన్సన్ట్రేషన్ ఉంటే, వాక్యం వినాలని మనసు ఉంటే, ఆ దావీదు కీర్తన అక్కడ ఎంత తపనతో ఉన్నాడో అలాంటి ఆలోచన తపన మనలో ఉండాలి. ప్రియమైన దేవుని సంగమా, అప్పుడే మనం దేవుని దృష్టికి ఇష్టమైన వారుగా జీవిస్తాం. ఏదో చర్చికి వెళ్తున్నాం, ఏదో నామకే వాస్తే వెళ్తున్నాం వస్తున్నాం, బస్ అంతే అయిపోయిందని కాదు. ఎందుకంటే దేవుని రాజ్య వారసులుగా మనము ఉండాలంటే ఆయన సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేసుకునే రీతిగా ఉండాలి. ఆ వాక్య ప్రకారం జీవించే ఆ జీవితం మనకు ఉండాలి. ఏదో ఊసరవెల్లి టైప్లో రంగులు మార్చే జీవితం మనకు అవసరం లేదు. మనం ఎంత కష్టపడి దుబాయ్ దేశంలో ఉంటున్నామంటే దేనికోసం మేము ఎంత ధన్యులంటే ప్రతి ఆదివారం యేసు ప్రభు సన్నిధిని అనుభవించే ధన్యత మీకు కలుగుతా ఉంది. ఇంత దూరం ఇండియాలో ఉంటే ఎంత సంఘానికి చర్చికి ఇండియాలో ఉంటే వెళ్ళరు. ఏదో ఒక పని, ఒక 4 days, 1 week, 1 month కోసం వచ్చాం కదా, ఆ పనులు ఈ పనులు చూసుకోవాలి, ఎంత ఇంకా టైం లేదు కదా అని చెప్పి డిలే చేస్తూ ఉంటారు చర్చిని. కానీ ఇక్కడ ఉంటే మాత్రానికి ఆయన సన్నిధిని అనుభవించే భాగ్యం మీకు వస్తా ఉంది. కానీ ఆ అనుభవించడమే కాదు, దేవుని వాక్యం ప్రకారం నడుచుకుంటే ఇంకా ధన్యులైతారు మీరు. హల్లెలూయా. ఇంకా ధన్యులైతారు. మీకు ఏది అవసరం అని తీర్చే దేవుడుగా ఉంటున్నారు. ఏ బాధ ఉన్నా తీసేసే దేవుడుగా ఉంటున్నారు. మీ రక్షణలో కొనసాగింపజేసే దేవుడుగా ఉంటున్నారు. ఒకవేళ మనం చనిపోతే ఎక్కడ పోతామండి? నిత్య పరలోక రాజ్యంలో మన కోసం ప్లేస్ ఉందని విశ్వాసంతో మనం జీవించాలి. అన్ని నిత్యావసర ఖర్చులు ఉంటాయి, అన్ని ఉంటా ఉంటాయి, అన్ని ఓకే జరుగుతూ ఉంటాయి. కానీ మనం జీవించేది ఒక యాత్ర, మనం జీవించేది యేసు ప్రభు కోసమే జీవించాలి. అదొక్కటి గుర్తు పెట్టుకుని వాక్యానుసారమైన జీవితం జీవిస్తా ఉంటే ఏమైందంటే, మాకు రక్షణకర్తమైన దేవ భూదిగంతం నివాసులందరికీ కూడా, సముద్ర తీరంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరంటే ఆయన రక్షణకర్త. హల్లెలూయా. రక్షించే దేవుడు, నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. రక్తపు బొట్టు, చివరి రక్త బొట్టు వరకు కూడా ఆయన మన కోసం కార్చిన దేవుడుగా ఉంటాడు. అదొక్కటి గుర్తుంచుకుంటే రక్షణ పొందుకున్న నీవు వెనుతట్టి తిరిగి చూడ లోతు పారేవని. నీ జీవితంలో ఇంకా మార్పు రాలేదేమో. యేసయ్యా, నువ్వు నా కోసం ప్రాణం పెట్టిన దేవుడుగా ఉంటున్నావయ్యా, నా కోసం రక్తము కార్చిన దేవుడుగా ఉంటున్నావు, నా కోసం అరచి ప్రాణం పెట్టిన దేవుడుగా ఉంటున్నావయ్యా. నేను నీ కుమారుగా నీ కుమార్తెగా జీవించాలని ఈ రోజు నేను నిర్ణయం తీసుకుంటున్నా ప్రభా. నువ్వు చెప్పలే విశ్వాసం నీలో ఉంటుందా? వాక్యానుసారమైన జీవితం జీవిస్తే దేవుడు నీకు మందిరంలోని మేలులతో నిన్ను తృప్తి పొందించే దేవుడుగా ఉంటున్నాడు. నీకు ఏ మేలు కావాలో, ఏ మరి ఆరోగ్యం కావాలో, ఏది నీ జీవితంలో అని అడుగుతుంటున్నావో కావాలని, అది నీకు దయచేసే దేవుడుగా ఉన్నప్పుడు తెలుసా? ఆయన మందిరములో నువ్వు నిలకడగా జీవించినప్పుడు, మర్యాద క్రమముగా ఉన్నప్పుడు, ఆయన బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు ఈ మేలులన్నీ నీకే చెందుతాయి. ప్రియమైన దేవుని సంగమా, మరి ఈ కొన్ని మాటలు మరి మీ వినికిడిలో దేవుడు దీవించినట్లుగా మరి ఆయన వాక్యం విన్న మీరందరూ కూడా ఏ విధంగా జీవించాలో, ఎట్లా మీకు మేలు కావాలో, ఏమి అవసరంతో వస్తున్నారో, రక్షణ ఎంతగా ఎదగాలో దేవుడు ఈ రోజు మరి మిమ్మల్ని సరిచేసుకొని మీ మనసుని మార్చి నిత్యమైన పరలోక రాజ్యంలో వారసుగా చేసేదానికి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. సమయం ఇచ్చిన పాస్టర్ నా వందనాలు చెల్లించుకుంటున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి.